తూర్పుగోదావరి జిల్లాలో చిరుతపులి సంచారం కొనసాగుతోంది. మన వెనక ఉన్న ప్రాంతం అంతా రిజర్వ్ ఫారెస్ట్. సుమారు 250 ఎకరాల వరకు ఇక్కడ రిజర్వ్ ఫారెస్ట్ ఉందని చెప్తున్నారు. ఈ రిజర్వ్ ఫారెస్ట్ నే తన టెరిటరీగా, అంటే తన ఆవాసంగా మార్చుకుంది ఈ చిరుతపులి. ఇప్పుడు ఈ చిరుతపులి కోసం ఫారెస్ట్ అధికారులు తమ వేట కొనసాగిస్తున్నారు. ట్రాప్ కెమెరాలు అమర్చారు, అలాగే బోన్లను ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని మేకల్ని లేదా ఎవరన్నా కొన్ని జంతువుల్ని, చిన్న చిన్న జంతువుల్ని వాటిలో ఎరగా వేసి ఈ పులిని పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే 12 రోజులు గడిచిపోయింది. 12 రోజులు అయినా సరే ఇంకా పులి మాత్రం దొరకడం లేదు. అసలు ఈ పులి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ చిరుత పులి ఎక్కడి నుంచి వచ్చింది, ఏమిటన్నది మిస్టరీగా మారింది. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా అటవీ శాఖ అధికారి ఎస్ భరణి గారి ఆధ్వర్యంలో ఫారెస్ట్ అధికారులంతా ఈ రిజర్వ్ ఫారెస్ట్ మనకి వెనకాల ఏదైతే ఉందో ఈ రిజర్వ్ ఫారెస్ట్ అంతా వాళ్ళు జల్లెడ పడుతున్నారు. అంటే ఫారెస్ట్ అంటే వాళ్ళకి అనుమానంగా ఉన్న ప్రాంతాల్లోనూ ట్రాప్ కెమెరాలు అమర్చారు, అలాగే కేజీలను ఏర్పాటు చేశారు. వాటితో పాటు వాళ్ళకి ఎక్కడైతే ఎవరన్నా జనాల నుంచి ఇన్ఫర్మేషన్ ఉన్నా దాన్ని తీసుకుని వెంటనే అక్కడ పరుగులు పెడుతున్నారు. ఫారెస్ట్ అధికారులు అయితే అహర్నిశలు పులిని పట్టుకోవడానికి, చిరుత పులిని పట్టుకోవడానికి తమ ప్రయత్నాలు సాగిస్తున్నారు. కానీ ఈ చిరుత పులి మాత్రం నేను చిక్కను, దొరకను అంటోంది. ఇప్పుడు మనం లాలా చెరువులోని మహా పుష్కరవనం ఉన్న ప్రాంతంలో ఉన్నాము. ఈ చుట్టుపక్కల సుమారు అంటే హౌసింగ్ బోర్డు కాలనీ మొదలుకుని ఈ లాలా చెరువు, దివాన్ చెరువు జంక్షన్ వరకు ఈ పుష్కరవనం, మహాపుష్కరవనం విస్తరించి ఉంది. రోడ్డుకి అవతల వైపు కూడా ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, ఫారెస్ట్ ఉంది, యువతల కూడా ఫారెస్ట్ ఉంది. మొత్తం 250 ఎకరాలకు పైగా ఉన్న ఫారెస్ట్ లో ఈ పులి ఎక్కడ ఉంది అన్నది ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది, మిస్టరీగా మారింది. ఈ పులిని పట్టుకోవడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అయితే చిరుత పులులు ఎక్కువగా పాపికొండల అభయారణ్యంలో ఉంటాయి, లేదా రంపచోడవరం ఏజెన్సీలో ఉంటాయి, డీప్ ఫారెస్ట్ లో. కానీ ఈ పులి ఎలా వచ్చింది అన్నది ఇప్పుడు అందరిలోనూ అందరినీ తొలుస్తున్న ప్రశ్న. ఇటీవల వరదలు విపరీతంగా వచ్చాయి, వర్షాలు కూడా వచ్చాయి. ఈ వర్షాల వల్ల, వరదల వల్ల గోదావరిలో ఏమైనా కొట్టుకుని వచ్చిందా, లేదా రంపచోడవరం, మారేడుమిల్లి అటవీ ప్రాంతాల నుంచి కనెక్టివిటీ ఏదైతే ఉందో గోకవరం మీదుగా ఇలా అడవుల వెంబడి ప్రయాణం చేసి రోజుకి ఒక చిరుతపులి 100 కిలోమీటర్లకు పైగా ప్రయాణం చేస్తుందంట ఒక రోజులో. తన ఆహారం కోసమో లేకపోతే ఒక మగ ఆడ చిరుతపులులు అవి కలిసిన తర్వాత విడిపోతాయంట. విడిపోయిన తర్వాత అవి చాలా దూరం ట్రావెల్ చేస్తూ ఉంటాయంట. కొత్త ప్రాంతాన్ని తమ ఆవాసంగా ఏర్పాటు చేసుకుంటాయంట. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం సమీపంలోని దివాన్ చెరువు ప్రాంతంలో రిజర్వ్ ఫారెస్ట్ లో ఉన్న ఈ చిరుతపులి ఈ చుట్టుపక్కల ప్రాంతాన్నంతా తన ఆవాసంగా మార్చుకుని ఇక్కడే తిష్ట వేసిందని చెప్పి ఫారెస్ట్ అధికారులు ప్రతిరోజు ఇస్తున్న సమాచారం ద్వారా మనకు తెలుస్తోంది.
అయితే ఈ పులి, ఈ చిరుత పులి ఎప్పుడు బయటకు వస్తుంది, ఎక్కడ ఉందన్నది ఎవరికీ తెలియకపోవడంతో అందరూ ప్రాణభయంతో వణికిపోతున్నారు. ముఖ్యంగా సీతాఫలాల వ్యాపారులు అయితే ఈ చుట్టుపక్కల ఎక్కడా కనిపించడం లేదు. అసలు చాలా రోడ్డు పక్కన చాలా ఉండి ఏమీ కనిపించడం లేదు సీతాఫలాల వ్యాపారులు. ఇక ఫారెస్ట్ అధికారులు మాత్రం లోపల కేజీలు ఏర్పాటు చేస్తున్నారు, ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు, అంతా చేస్తున్నారు. ఈ దివాన్ చెరువు మహాపుష్కరణం చుట్టుపక్కల అవతల వైపు ఆటో నగర్ ఉంది, ఇటువైపు శ్రీరామ్ నగర్, అటువంటి శ్రీరాంపురం వంటి ప్రాంతాలు ఉన్నాయి. వెనకాల హౌసింగ్ బోర్డు ఉంది, హౌసింగ్ బోర్డులో కాలనీలు ఉన్నాయి, కొంతమూరు కోలమూరు ప్రాంతాలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల రిజర్వ్ ఫారెస్ట్ ఆనుకున్న అన్ని ప్రాంతాల్లోనూ ప్రజలు ఎప్పుడు చిరుతపులి మా వైపు వస్తుందా లేదా మా మీదకి వస్తుందా అన్నది వాళ్ళని ఆందోళన గురి చేస్తుంది. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నప్పటికీ పైకి లోపల మాత్రం భయం వారిని వెంటాడుతూ ఉంది. ఇది AP encounter media క్షేత్రస్థాయిలో చేస్తున్న పరిశీలన. ఇప్పటికే చాలా విజువల్స్ ఇచ్చాం మేము, చాలా అంటే కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది. ఫారెస్ట్ అధికారులు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, సమాచారాన్ని ఇస్తున్నారు. కానీ 250 ఎకరాలకు పైగా ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ లో, దివాన్ చెరువు రిజర్వ్ ఫారెస్ట్ లో ఈ చిరుతపులి ఎక్కడ ఉంది, ఏం చేస్తోంది, లోపల ఉన్న కోతులు లేకపోతే పందులను తినేసి హ్యాపీగా ఉందా, లేకపోతే అక్కడే తిష్ట వేసుకుని కూర్చుందా, లేదంటే అట్నుంచి అటే వచ్చిన దారిని వెళ్తుందా, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఫారెస్ట్ అధికారులు చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు చిరుతపులి జాడ కనిపించలేదు. సుమారు 12 రోజులు కావస్తుంది. మరి చిరుతపులి పట్టుకుంటారా, లేకపోతే అడవుల వెంబడి పడి గతంలో ప్రత్తిపాడులో కూడా ఒక పులి అలాగే 2 నెలలకు పైగా అందరినీ ముప్పు తిప్పలు పెట్టి తర్వాత అడవుల్లోంచి అలాగా వెళ్ళిపోయింది కనిపించకుండా. ఇది కూడా అలా చేస్తుందా అన్నది మరి కొన్ని రోజుల్లో మరి ఎప్పుడు తెలుస్తారో తెలియదు. కాలమే దీనికి సమాధానం చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ కాంతో కళాధర్.